పోయిన వస్తువు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం శేషయ్య అని ఒక రైతు ఉండేవాడు. వాళ్ళ దంపతులకి పెళ్ళై ఎన్ని రోజులైనా పిల్లలు పుట్టలేదు. ఇంకా ఎంతోమంది దేవుళ్ళకి పూజలు చేసి చివరికి వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తే ఒక కొడుకు పుట్టాడు. తన పేరు ఇంకా వెంకయ్య అని పెట్టుకుంటాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి, కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. కొన్ని సంవత్సరాల తర్వాత వెంకయ్య పెద్దవాడైపోతాడు. ఇంకా వెంకయ్యకి పెళ్లి చేయాలనుకుంటాడు శేషయ్య. ఇంకా అలా సంబంధాలు వెతకడం మొదలు పెడతాడు. ఇంకా ఇలా మళ్ళీ కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత వెంకయ్యకి పెళ్లి చేసేస్తాడు శేషయ్య. ఇలా అనుకుంటాడు, కొడుకు కోడల్ని మంచిగా ఊరంతా గుర్రం మీద ఊరేగిస్తే ఎలా ఉంటుంది అని. ఇంకా అలా అనుకొని శేషయ్య ఊర్లో గుర్రం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇంకా ఊర్లో గుర్రం ఉన్నది ఒక అతని దగ్గరనే ఉంది, ఇబ్రహీం ఖాన్ అతని పేరు. అతని దగ్గరకు వెళ్ళి అడుగుతాడు గుర్రం అని. ఇంకా అద్దె కూడా మాట్లాడుకుంటారు 100 రూపాయలని. ఇంకా అలా అద్దె మాట్లాడుకొని అంతా అయిపోయాక గుర్రంని తీసుకెళ్తాడు శేషయ్య. గుర్రంని తీసుకెళ్ళి తర్వాత కొడుకు కోడలు గుర్రం మీద ఎక్కి ఊరేగింపు ప్రారంభించారు. అలా ఊరేగింపు ప్రారంభించిన కాసేపటికే ఏమైందో ఏమో తెలీదు, గుర్రం సడన్గా పడిపోయింది. ఆ గుర్రం చచ్చిపోయింది. అందరూ ఇదేంటి అని ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టారు. ఇంకా ఆ నోటా ఏ నోటా ఈ విషయం ఊరంతా పాకిపోయింది. ఇంకా ఇబ్రహీం ఖాన్ చోలో కూడా ఈ విషయం పడుతుంది. తను చాలా బాధపడతాడు, ఎందుకంటే తను ఎప్పటి నుంచో పెంచుకుంటున్న గుర్రం కాబట్టి. ఇంకా శేషయ్య కూడా బాధతోని ఇబ్రహీం ఖాన్ దగ్గరకు వచ్చి జరిగిన విషయం చెప్తాడు. ఎవరిని ఏం అనలేము, ఎందుకు జరిగిందో ఏమో పాపం అని ఈ శేషయ్య కూడా అంటాడు. ఇంకా ఇబ్రహీం ఖాన్ కూడా బాధపడుతుంటాడు, అది చాలా మంచి గుర్రము అని. ఇంకా శేషయ్య బాధపడకలే, దాని డబ్బు ఎంతనో చెప్పు, డబ్బు ఇస్తాను, నువ్వు కొత్త గుర్రము కొనుక్కో అని శేషయ్య అంటాడు. ఆ మాట వినేసరికి ఖాన్కి చాలా కోపం వస్తుంది. నా గుర్రంకి నువ్వు డబ్బులు ఇస్తావా? నాకు అదే గుర్రం కావాలి, అది నేను ఎప్పటి నుంచో పెంచుకుంటున్న గుర్రం, నువ్వేం చేస్తావో తెలీదు, నాకు అదే గుర్రం కావాలి, నాకు అదే గుర్రం ప్రాణాలతో నువ్వు తెచ్చియాలి అని ఇంకా గొడవ పెట్టుకుంటాడు శేషయ్యతోని ఖాన్. ఇంకా శేషయ్యనేమో, అయ్యో చచ్చిపోయిన గుర్రం నేనెలా తేవాలి, అది ఎందుకు చచ్చిపోయిందో కూడా తెలీదు, మరి అలాంటప్పుడు ఎక్కడి నుంచి తేవాలి నేను చచ్చిపోయిన గుర్రం అని శేషయ్య అంటుంటాడు. కానేమో అది ఏది పట్టించుకోకుండా నాకు తెలీదు, నాకు నా గుర్రం కావాలని పట్టు పట్టి కూర్చుంటాడు. ఇంకా శేషయ్యకి ఏం చేయాలో తెలియక మర్యాద రామన్న దగ్గరికి వెళ్తాడు. మర్యాద రామన్న దగ్గరికి వెళ్ళి తన గోడు మొత్తం వినిపిస్తాడు. తర్వాత మర్యాద రామన్న ఇలా చెప్తాడు, సరే అయితే నేను రేపు ఖాన్ దగ్గరికి భటులను పంపిస్తాను, శేషయ్యని తీసుకొని ఆస్థానం రాజుగారి ఆస్థానంకి రమ్మనండి అని భటులతో చెప్పిస్తాను. అప్పుడు నువ్వేం చెయ్యి, మీ ఇంట్లో డోరు తలుపు గట్టిగా మూసేసేయి. తలుపు గట్టిగా మూసేసి లోపల నుంచి గొల్లెం మాత్రం పెట్టకు. ఆ తలుపుకి అడ్డంగా ఒక 20-30 మట్టి కుండల్ని పెట్టు. త్వర త్వరగా పెట్టు, ఖాన్ వచ్చే ముందే. ఇదంతా 8 గంటల లోపు ఈ పనంతా అయిపోవాలి. ఖాన్ వచ్చాక ఆ కుండలు నువ్వు మాత్రం అలాగే అక్కడే ఉంచాలి ఆ కుండలు. ఒకవేళ ఇది త్వరగా చెయ్యలేదనుకో, నేను నీకు దీనిలో ఎలాంటి సహాయం చేయలేను అని చెప్తాడు రామన్న. ఇంకా శేషయ్య అలాగే అని చెప్తాడు. ఇంకా ఇలా ఒకరోజు గడిచిపోతుంది. మరుసటి రోజు శేషయ్య మర్యాద రామన్న చెప్పినట్టే తన ఇంటి తలుపు ముందు, ముఖద్వారం ముందు 20-30 కుండల్ని తెచ్చి పెడతాడు. ఒక 30 కుండల్ని తెచ్చి అడ్డంగా పెడతాడు, తలుపు గొల్లెం పెట్టకుండా. ఇంకా అనుకున్నట్టే ఖాన్ దగ్గరికి భటులు కూడా వెళ్తారు. ఇంకా ఖాన్ ఏమో శేషయ్య ఇంటికి వస్తాడు. వచ్చి శేషయ్య శేషయ్య అని మంచిగానే పిలుస్తాడు 2-3 సార్లు. శేషయ్య పలకలేదు. ఇంకా లోపల ఉన్నారేమో అని ఖాన్ తలుపు తెలుసుకొని లోపలికి వచ్చేసాడు. అప్పుడు తలుపుకి అడ్డంగా ఉన్న కుండలన్నీ పడిపోయి విరిగిపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. అప్పుడు శేషయ్య, అయ్యో నా కుండలు, నా బంగారం లాంటి కుండలు పలగొట్టేశావా ఖాన్, ఇవి ఎప్పటి నుంచో మేము తరతరాలుగా వాడుతున్న కుండలు అని అంటాడు ఆ శేషయ్య. అప్పుడు ఖాన్, అయ్యో క్షమించు, తలుపుకి కుండలు అడ్డంగా ఉంటాయని నేను మాత్రం అనుకోలేదు, ఏదో నిన్ను పిలుద్దామని వచ్చాను, భటులు వచ్చారు, నిన్ను ఆస్థానంకి తీసుకొని నన్ను కూడా రమ్మన్నారు, ఇది చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను, నన్ను క్షమించు, సరేలే కుండలకి డబ్బిస్తానులే అని ఖాన్ అంటాడు. అప్పుడు శేషయ్యకి కోపం వచ్చి, నేను ఆ కుండలకి నువ్వు డబ్బిస్తావా, ఇవి మేము తరతరాలుగా వాడుతున్న కుండలు, ఇవి మా అదృష్టానికి మూలం, నేను ఈరోజు ఇంత మంచిగా ఉన్నానంటే ఈ కుండలే నా కారణం, ఈ మా కొడుకు పిల్లలకి వాళ్ళ పిల్లలకి అలా తరతరాలకి రావాలి, ఇప్పుడు మా అదృష్టం ముక్కలైపోయింది, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు ఇవే కుండలు నువ్వు తెచ్చి ఇదే కుండలు కావాలి నాకు అని శేషయ్య పట్టుపడతాడు. అప్పుడు ఖానేమో, ఈ మట్టి కుండలు ఇరిగిపోయిన కుండలు నేను ఎక్కడి నుంచి తేవాలి అని అంటాడు. శేషయ్య మాత్రం అదేది వినకుండా, నాకు నా కుండలు విరిగిపోయినాయి ఏ పోయినాయి అవి నాకు తెలీదు, నాకు ఈ కుండలే మళ్ళీ మంచిగా ఉన్నట్టు కావాలి అని అంటాడు. ఇంకా ఖాన్, సరే సరే మనం తర్వాత పంచాయతీ పెట్టుకుందాం, కానీ ముందు మహారాజు గారు పిలుస్తున్నారు రా అని శేషయ్యని తీసుకొని రాజుగారి ఆస్థానంకి ఇద్దరు బయలుదేరుతారు. ఇంకా అలా బయలుదేరాక శేషయ్య మొదటి నుంచి జరిగిన విషయం, గుర్రం విషయం మొత్తం చెప్పుకొని వచ్చాడు మహారాజుతో. ఇంకా తర్వాత శేషయ్య ఇలా కూడా అంటాడు, అయ్యా ఈ మహారాజా, ఈరోజు కూడా ఒక విషయం జరిగింది చెప్పాలా అని. అప్పుడు మర్యాద రామన్న చెప్పు అని అంటాడు. ఇంకా అక్కడున్న మర్యాద రామన్నకి ఈరోజు జరిగిన విషయం కూడా చెప్తాడు శేషయ్య. ఇంకా కానేమో నేను ఎలా కుండలు తెచ్చియాలి అని అంటాడు. ఇంకా అప్పుడు మర్యాద రామన్న ఇలా చెప్తాడు, ఖాన్ మరి ఇప్పుడు నువ్వు కుండలు తెచ్చియలేవు కదా, మరి అతను కూడా నీ చచ్చిపోయిన గుర్రంని ఎలా తెచ్చిస్తాడు అని మర్యాద రామన్న ఖాన్ని అడుగుతాడు. అప్పుడు ఖాన్ నోట్లోంచి మాట రాలేదు. ఇంకా మర్యాద రామన్న, మనము ఎప్పుడైనా ఆలోచించాలి ఎదుటి వాళ్ళ గురించి, మనం కూడా ఆలోచించాలి మనం మాట్లాడే మాటల్లో తప్పు ఉందా మంచి ఉందా అని. తను ఎలాగైతే నీ చచ్చిపోయిన గుర్రంని తెచ్చియలేవో నువ్వు కూడా అలాగే నీ అతను పగలగొట్టి అతని మట్టి కుండల్ని తెచ్చియలేవు. కాబట్టి ఇద్దరూ ఇంకా ఈ విషయాన్ని మర్చిపోయి మళ్ళీ ఎప్పట్లాగా కలిసిమెలిసి మంచిగా ఉండండి అని మర్యాద రామన్న చెప్తాడు. ఇంకా ఖాన్ శేషయ్యకి క్షమాపణలు చెప్తాడు. ఇంకా శేషయ్య కూడా ఖాన్కి క్షమాపణలు చెప్పి ఇంకా ఆ విషయంని అక్కడితోనే వదిలేస్తారు. ఇంకా మర్యాద రామన్న చెప్పిన తీర్పుతోని ప్రజలందరూ ముందుగా నవ్వుకుంటారు, తర్వాత మంచిగా అనుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనం చెప్పే మాటలలో తప్పు ఉంటే దాన్ని మనం గ్రహించాలి. ఒకవేళ గ్రహించకుండా అలాగే చేస్తే మనకే అంత మంచిగా ఉండదు. కాబట్టి ఎదుటి వాళ్ళు మనకి తప్పు ఉందని చెప్పినా లేక మన తప్పు మనకే తెలిసినా అది తప్పు అని అంగీకరించి దాన్ని ఇంకోసారి చేయకుండా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.